హలో అండి అందరికీ, welcome back to our channel. This is H two zero one five. మీకు కనుక మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. నేనైతే ఇక్కడ మ్యాగీ అయితే చేస్తున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెద్దలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇది హెల్త్కి మంచిదని నేనైతే చెప్పను, కానీ బయట తినే కంటే ఎప్పుడైనా ఒకసారి ఇలా ఇంట్లో చేసుకుని తింటే మంచిదే కదా అనేసి నేను చెప్తున్నాను అనమాట. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక టమాటాని అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండీలు పెట్టేసి అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు పోపు దినుసులు అయితే వేయండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా అందులోకి అయితే వేసేసి అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా అందులోనే వేసేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాని కూడా అందులోకి అయితే వేసేయాలన్నమాట. పిల్లలు మనం కర్రీస్లో వాటిల్లో వెజిటబుల్స్ వేసి తినరు కదా, ఇలా వాళ్ళకి ఇష్టమైన వాటిల్లో వెజిటబుల్స్ వేసి అయితే పెట్టండి. చూడండి, మనకు ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం వేగాయి కదా, ఇప్పుడు అందులోకి టమాటా కూడా వేసేయాలి. ఇప్పుడు టమాటా మగ్గేంత వరకు అయితే మనం వేపుకోవాలన్నమాట మంచిగా. తర్వాత అందులోకి మ్యాగీ మసాలా ఉంటుంది, అది కూడా ఇప్పుడే వేసేయండి. ఎందుకంటే ఆ మ్యాగీ మసాలాలో బఠానీలు, క్యారెట్, బీన్స్ సన్న ముక్కలు అయితే వస్తాయన్నమాట. అవి కూడా మనం ఈ మసాలాలో వేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇవంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకు ఇప్పుడు ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇందులోకి కారము, సాల్ట్ ఏం అవసరం లేదండి, అంతా మనకు మసాలాలు అయితే వస్తుందన్నమాట. మసాలా ఇలా ముందే వేయడం వల్ల మనకు వాటర్లో అయితే బఠానీలు, క్యారెట్, బీన్స్ అన్నీ ఉడుకుతాయన్నమాట. అందుకని ముందే వేయమని చెప్పాను నేను. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఇవంతా ఉడకాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత మనం మ్యాగీని అయితే ఇలా వేసేసుకోవాలి. మ్యాగీని కొంచెం ఇలా చేత్తో నలిపైతే వేసుకొని డైరెక్ట్ అలా వేయడం వల్ల తినేటప్పుడు బాగోదు. ఇలా సన్నగా ముక్కలు చేసినట్టు మ్యాగీని నలిపైతే చేత్తో వేసేసుకోండి. ఇది డైలీ పిల్లలకు పెట్టడం వల్ల మంచిది కాదండి. ఎప్పుడైనా ఒకసారి బయట మనం తెచ్చి పెట్టే కంటే ఇలా మనం ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టడం మంచిది కదని చెప్తున్నాను నేను. నేనైతే మా పిల్లలకి ఎప్పుడైనా సిక్స్ మంత్కి ఒకసారి అలా అయితే చేసి పెడుతుంటాను అనమాట. డైలీ అయితే అసలు పెట్టను ఇవి. మేము ఎప్పుడైనా ఒకసారి చేసుకున్నప్పుడు ఇలా హెల్తీగా అందులోకి అన్ని కూరగాయలు వేసేసుకుంటే మంచిది కదా అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా ఇందులోకి మనము క్యారెట్ అలాంటివి అంతా పచ్చి కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అంత మసాలాలో ఉన్నాయి కదా అనేసి నేనైతే వేయలేదు. మీకు కావాలంటే మీరు క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం మ్యాగీ అందులో వేసేసాం కదా, మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి.
చూడండి, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనం మ్యాగీని ఉడికించుకున్నాం కదా. చూడండి, మంచిగా అయితే ఉడికిపోయాయి అనమాట. అందులో మనకు మసాలాలు వచ్చిన క్యారెట్, బీన్స్, బఠానీ కూడా మంచిగా అయితే ఉడికిపోయాయి అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఇందులోకి మనం ఎగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కార్తీక మాసం అనేసి మేమైతే ఇంట్లో ఎగ్ తిన్నాం, అందుకనైతే వేయలేదు దీంట్లో నేను. మీకు ఎగ్ కావాలంటే ముందే ఎగ్ను ఫ్రై చేసుకునేసి తర్వాత నూడిల్స్ కూడా పక్కనైతే ఉడికించేసుకొని మనము మసాలా వేపుతున్నప్పుడే అందులోకి ఎగ్స్ను ఫ్రై చేసి వేసేసుకోవాలి. తర్వాత ఉడికించిన నూడిల్స్ కూడా వేసేసుకుంటే మనకు ఎగ్ నూడిల్స్ కూడా రెడీ అవుతాయి అనమాట. నేను ఇప్పుడు కార్తీక మాసం అనేసి నేనైతే ఎగ్స్ అయితే వేయలేదు. చూడండి, ఫైనల్గా మనకైతే ఎమ్మి ఎమ్మి మ్యాగీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎప్పుడైనా ఒకసారి పిల్లలకు ఒకసారి ఇలా ట్రై చేయండి, డైలీ అయితే పెట్టద్దు అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.